నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఎవరైనా వీడియోలు పూర్తిగా చూడట్లేదు, మొదట ఫస్ట్ వీడియోను పూర్తిగా చూడండి, మీకు ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా అర్థమవుతుంది. లక్ష్మీదేవికి సంబంధించిన వీడియో మనం చేశాము. ఈ లక్ష్మీదేవికి సంబంధించిన వీడియో చాలామంది 2 నిమిషాలు మాత్రమే చూశారు. దీనివల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోయేటప్పుడు కనబడే సూచనల వరకే మీకు అర్థమైంది. తదుపరి లక్ష్మీదేవి శాశ్వతంగా మన ఇంట్లో ఉండడానికి మనం ఏం చేయాలి, ఎలా చేస్తే అమ్మవారు వెళ్ళిపోయే సమయంలో కూడా మనం చేసేటువంటి పరిహారాలతో అమ్మవారు ఏ విధంగా ఇంట్లో ఉండగలుగుతుంది అనే విషయాన్ని మనం వీడియోలో చెప్పడం జరిగింది. అయితే మీరు వీడియో పూర్తిగా చూడడం లేదు. వీడియో పూర్తిగా చూస్తే దానికి సంబంధించిన విషయం పూర్తిగా అవగతమవుతుంది. చాలా విషయాలు నేను మధ్యలో రహస్య తంత్ర గ్రంథాల నుండి స్వీకరించినటువంటి చాలా విషయాలను మీకు చెప్పడం జరుగుతుంది.